అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. Puri Jagannatha రథయాత్రకు ఒక ప్రత్యేకత ఉంది. అయితే అంతే ప్రత్యేకత ప్రసాదానికి కూడా ఉందని మీలో ఎంతమందికి తెలిసి ఉంటుంది? ఏ ఆలయంలో అయినా ప్రసాదం ఒక్కసారి పెడతారు. అంటే ఉదయం పూట, కొన్ని కొన్ని చోట్ల రెండు సార్లు కూడా పెడతారు, అంటే రాత్రి కూడా పెడుతుంటారు. కానీ ఈ ఆలయంలో ప్రసాదం ఆరు దఫాలుగా పెట్టడం వెనుక ఆంతర్యం ఏమై ఉంటుంది? అసలు ఎన్ని వంటకాలు వండుతూ ఉంటారు? ఇప్పుడు వండే వంటలకు అప్పటి స్వతంత్ర రాజ్యాల లెక్కకు మరియు గోవర్ధనగిరిని ఎత్తిన Srikrishna పరమాత్మకు ఉన్న సంబంధం ఏంటి? మనందరం స్వామికి పండగలప్పుడు ఇంట్లో నైవేద్యం చేసి గుడికి ప్రసాదంగా తీసుకుని వెళతాం. దానికి భిన్నంగా ఆ ఊరిలో ఏం జరుగుతూ ఉంటుంది? అసలు ఎన్ని రకాల వంటలు చేయడానికి ఆ గుడిలో వంట పాత్రలు ఏం వాడుతూ ఉంటారు? వంటశాల ప్రత్యేకత ఏంటి? ఇలా ప్రతిదీ ఒక ఆశ్చర్యమే, ప్రతి ఒక రహస్యమే. అదే Puri జగన్నాథుడి యొక్క రహస్యం, అద్భుత రహస్యం. వీటన్నిటి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో చూద్దాం రండి. మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Puri జగన్నాథుని ఆలయంలో Prasadaalu కేవలం ఆలయానికి వచ్చే భక్తులకే కాదు, Puri చుట్టుపక్కల పేదలకి కూడా ఆకలిని తీరుస్తున్నాయి. స్వామివారి ప్రసాదాన్ని తింటున్నామనే తృప్తిని అందిస్తున్నాయి కూడా. ఇక్కడ Puri నగరంలో ఎవరన్నా పేదవాడి ఇంట్లో ఏదన్నా వేడుక జరిగిందనుకోండి, ఆ అతిథులకి విందు భోజనాన్ని అందించేందుకు నేరుగా Puri ఆలయానికి చేరుకుంటారట. Puri జగన్నాథుని ఆలయం అనగానే ఆషాఢ మాసంలో జరిగే రథయాత్రే గుర్తుకొస్తుంది. ప్రపంచంలోనే ఏ దేవాలయంలో లేని ప్రసాదం ప్రత్యేకత ఇక్కడ మహాప్రసాదానికి ఉంది. దానితో పాటుగా ఈ ప్రసాదానికి ఒక ప్రత్యేకమైన పేరు కూడా ఉంది. ఈ మహాప్రసాదాన్ని చప్పన్ బొగ్గ అని పిలుస్తారు. Puri జగన్నాథుడికి ఆరు దఫాలుగా నైవేద్యాన్ని అందిస్తారు. ఇందుకోసం యాభై ఆరు రకాల పదార్థాలని తయారు చేస్తారు. హిందీలో యాభై ఆరుని చప్పన్ అంటారు. కనుకనే ఈ యాభై ఆరు సంఖ్య వెనుక రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు అఖండ భారతదేశంలో యాభై ఆరు స్వతంత్ర రాజ్యాలు ఉండేవి. ఆ రాజ్యాలన్నీ క్షేమంగా ఉండాలనే ఆలోచనతో రాజ్యానికి ఒక ప్రసాదం చొప్పున యాభై ఆరు ప్రసాదాలను తయారు చేసి స్వామికి రాజ్యం సురక్షితంగా, రాజ్య ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఆ యాభై ఆరు రాజ్యాలు అందుకోవాలని ఆ విధంగా యాభై ఆరు ప్రసాదాలను నివేదించేవారట. మరో ఊహ ప్రకారం Srikrishna గోవర్ధనగిరిని ఏడు రోజుల పాటు తన చిటికెన వేలు మీద నిలిపి ఉంచాడట.
ఆ ఏడు రోజుల పాటు ఆయన అన్నపానీయాలను కూడా ముట్టలేదట. అందుకని ఎనిమిదవ రోజున భక్తులు వారానికి సరిపడా ఆహార పదార్థాలను ఒకేసారి నివేదించారట. ఆనాడు కృష్ణుడికి యాభై ఆరు పదార్థాలను అందించారు కనుకనే Puri జగన్నాథునికి అదే రీతిలో ఉపచారం జరుగుతుందని అక్కడి ప్రజల ఒక నమ్మకం. జగన్నాథునికి నిత్యం యాభై ఆరు ప్రసాదాలను అందించాలంటే అక్కడ వంటశాల ప్రత్యేకంగా ఉండాల్సిందే కదా. అందుకే అక్కడ మొత్తం ముప్పై గదులుంటాయి. వంటవారు ఆరు వందల మంది ఉంటారు. ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా Puri పేరుగాంచింది. వందలు వేలు కాదు, రోజుకి లక్షల మంది భక్తులకు సరిపడా ఆహారాన్ని ఇక్కడ సిద్ధం చేయగలుగుతుంటారు. ప్రసాదాన్ని వండేందుకు మట్టి కుండల్ని పాత్రలుగా వినియోగించడం, వాటిని కట్టెల మీదే వండటం మరో ప్రత్యేకత. అలా వండిన పదార్థాలని ముందుగా జగన్నాథుడికి నివేదిస్తారు. ఆ తర్వాత క్షేత్రపాలకురాలైన విమలాదేవికి నివేదిస్తారు. అటు తర్వాత వాటిని భక్తులకు అందుబాటులో ఉంచుతారు. ఆలయానికి ఈశాన్యంలో ఉండే ఆనంద బజార్ అనే ప్రదేశంలో భక్తులకు ఈ Prasadaalu అందిస్తారు. పూరిలో ఇలా యాభై ఆరు పదార్థాలను నివేదించే ఆచారం ఎప్పటి నుంచి మొదలైందో తెలియదు, కానీ దానికి విశేష ప్రచారాన్ని తీసుకొచ్చింది మాత్రం ఆది Sankaracharya లు వారే. ఆలయంలో నివేదించిన పదార్థాలతో భక్తులు కడుపు కూడా నిండాలని తలుపుతూ ఆయన మధ్యాహ్నం వేళ ఛత్రభోగ్ అనే ఆచారాన్ని ఆరంభించారట. అప్పటి నుంచి ఈ Prasadaalu కేవలం ఆలయానికి వచ్చే భక్తులకే కాదు, Puri చుట్టుపక్కల పేదలకు కూడా ఆకలి తీరుస్తున్నారు. స్వామివారి ప్రసాదాన్ని తింటున్నామనే తృప్తిని అందిస్తున్నాయి. అంతే కదా, అంత దాకా ఎందుకు? Puri నగరంలో మహాప్రసాదం గురించి ఇంత విన్నాక ఇందులో ఏ ఏ పదార్థాలు ఉంటాయో తెలుసుకోవాలని అనిపించక మానదు కదా. పాయసం, పరమాన్నం, కిచడి, పాలకూర, కొబ్బరి లడ్డు, కోవా లాంటి రకరకాల పదార్థాలు ఎలాగూ ఉంటాయి. వీటితో పాటుగా Orissa సంప్రదాయం వంటకాలు కూడా మనకు ఎక్కువగా కనిపిస్తాయి. మరో విశేషం ఏంటంటే ఈ పదార్థాలను భగవంతునికి నివేదించేంత వరకు ఎలాంటి వాసన రాదు. కానీ ఆ జగన్నాథునికి నివేదించిన వెంటనే అన్ని పదార్థాల నుంచి ఘుమఘుమలాడే Suvaasanalu వెదజల్లుతాయట. ఇవి జగన్నాథుని మహాప్రసాదానికి సంబంధించిన విశేషాలు. అయితే ఏడాది పొడవునా ఇవి భక్తులకు అందుబాటులో ఉంటాయనుకోవడానికి లేదు. ఎందుకంటే రథయాత్రకి ముందు ఇరవై ఒక్క రోజుల పాటు మహాప్రసాదాలు చేయరు. ఆ సమయంలో జగన్నాథుడికి జ్వరంగా ఉంటుందని భక్తుల నమ్మకం.
మిగిలిన సమయంలో ఆలయానికి చేరుకునే భక్తులు అటు Jaganath ఉని దర్శించి ఇటు ఆలయ ప్రసాదాన్ని ఆరగించి తృప్తిగా ఇళ్లకు చేరుకుంటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పటిదాకా మన ఛానల్ని చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.